Hi everyone, welcome to my channel vah amrutha. ఈరోజు మన రెసిపీ అయితే సమోసా అండి. ఎలా ఈజీగా టేస్టీగా అయితే ప్రిపేర్ చేసుకోవాలో చెప్తాను చూడండి. ఫస్ట్ అయితే 2 కప్పులు మైదా తీసుకోండి, అందులోనే తగినంత సాల్ట్, తర్వాత మనం ముందుగా వేడి చేసుకున్న ఆయిల్ని వేసుకుని మిక్స్ చేయండి. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటా కూడా మిక్స్ చేసుకోండి. ఇదైతే ఉల్లిపాయ సమోసా అండి. చూసారు కదా, ఈ విధంగా మెత్తగా అయితే ప్రిపేర్ చేసుకోండి. ఈ విధంగా సాఫ్ట్గా అయితే ఉండాలండి. చూసారు కదా, దీన్ని ఒక 1 అవర్ అయితే పక్కన పెట్టేసుకుందాం. చూసారు కదా, 1 అవర్ తర్వాత అయితే ఈ విధంగా ఉంటుంది. తర్వాత మనం ఇలా చిన్న చిన్న ఉండల కింద అయితే ప్రిపేర్ చేసుకుందాం. తర్వాత చపాతీలాగా ఒత్తుకుని కాల్చుకుందాం. పల్చగా అయితే మొత్తం చపాతీలా అయితే ఒత్తుకోండి. కొద్దిగా పల్చగా ఉండేలా చూడండి, మీడియంలో. బాగా పల్చగా ఉండకూడదు, బాగా మందంగా కూడా ఉండకూడదు, మీడియంలో ఉండేలాగా చేసుకోండి. అప్పుడే మనకి సమోసా అనేది టేస్ట్ ఉంటుంది. మొత్తం అన్నీ కూడా ఈ విధంగా ప్రిపేర్ చేసుకోండి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని పెనం పెట్టుకుని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న చపాతీని అయితే కాల్చుకుందాం. అటు ఇటు కూడా లైట్గా వేడి చేయాలండి, అప్పుడే చపాతీ పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా అయితే కాల్చండి. చాలా లైట్ గోల్డెన్ బ్రౌన్ రావాలి. చూసా కదా నేను ఎలా చేస్తున్నానో ఆ విధంగా అయితే ప్రిపేర్ చేయండి.
చూసా కదా, అన్నీ అయితే ఈ విధంగా అయితే ప్రిపేర్ చేసుకోండి. మొత్తం అన్నీ కూడా ఒక విధంగానే చేసుకుని దీన్ని అయితే స్క్వేర్లో అయితే కట్ చేసుకోండి. మొత్తం చుట్టూరు కూడా ఇలా స్క్వేర్గా అయితే కట్ చేసుకోండి. ఇప్పుడు మనం సమోసా స్టఫింగ్ చేయడానికి అని చెప్పి ఇది ప్రిపేర్ చేస్తున్నాం. షీట్ అండి. చూసాగా స్క్వేర్గా అయితే ఈ విధంగా అయితే కట్ చేసుకోండి. తర్వాత దీన్ని అయితే 3 పార్ట్స్ కింద అయితే కట్ చేసుకోండి. ఇవైతే సమోసా ప్రిపేర్ చేయడానికి షీట్ కింద అయితే యూజ్ చేస్తాం. ఇలా కాల్చడం వల్ల అనేది టేస్ట్ అనేది బాగుంటుంది. అప్పుడే సమోసా పర్ఫెక్ట్గా వస్తుంది, లేకపోతే మొత్తం మిక్స్ అయిపోయినట్టు వస్తుంది. లేదా చూసా కదా, మొత్తం అన్నీ కూడా ఈ విధంగానే ప్రిపేర్ చేసుకోవాలి. సైడ్ కట్ చేసిన ముక్కల్ని కూడా మనం ఫ్రై చేసుకుని పిల్లలకు ఉప్పు కారం వేసిస్తే ఇష్టంగా తింటారు. చూసా కదా, ఇలా డైమండ్ షేప్లో అయితే కట్ చేసుకుని వీటిని ఆయిల్లో ఫ్రై చేసామంటే బాగుంటుంది. తర్వాత మనం ఒక కప్పులోకి అయితే మైదా తీసుకుని ఒక 2 టేబుల్ స్పూన్ దాంట్లో వాటర్ వేసి అయితే ఈ విధంగా మిక్స్ చేసుకోండి. ఇది మనకు గమ్ము కింద అయితే యూజ్ అవుద్ది. తర్వాత స్టఫింగ్ అయితే ప్రిపేర్ చేసుకుందాం. నేనైతే అటుకులు తీసుకున్నాను. ఒక కప్పు అటుకులు, దాంట్లోనే ఒక కప్పు ఆనియన్స్, ఒక పచ్చిమిర్చి చిన్న చిన్న ముక్కలుగా, కొత్తిమీర కొద్దిగా, అందులోనే సాల్ట్, కారం, చికెన్ మసాలా, పసుపు లైట్గా వేసుకుని మొత్తం మిక్స్ చేయండి. ఇది ఆనియన్ సమోసా కాబట్టి నేనైతే స్టఫింగ్ అయితే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకున్నా. చూసా కదా, ఈ విధంగా అయితే ప్రిపేర్ చేసుకోవాలి. తర్వాత ఇప్పుడు సమోసా అనేది ఎలా ఫోల్డ్ చేయాలో చెప్తాను చూడండి. ఫస్ట్ అయితే మనం కట్ చేసుకున్న షీట్ అయితే ఒకటి తీసుకుందాం. చూసా కదా, నేనైతే ఎలా ఫోల్డ్ చేసానో సేమ్ అలా ఫోల్డ్ చేయండి ఫస్ట్. తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న మైదా పిండితో గమ్ అని చెప్పాం కదా, అదైతే ఈ విధంగా రెడీ చేయండి. అలా అప్లై చేసిన తర్వాత ఇలా అయితే ఫోల్డ్ చేయండి. అప్పుడు అది స్టిక్కీగా అక్కడ ఉంటుంది. అప్పుడు మనం స్టఫింగ్ పెట్టినా అది ఊడకుండా ఉంటుంది.
చూసారు కదా, మొత్తం అన్నీ కూడా ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. అప్పుడు సమోసా అయితే యాజ్ టీజ్గా అయితే ప్రిపేర్ అయిపోద్ది. మళ్ళీ ఇలా చుట్టూరు కూడా అప్లై చేసుకోండి క్లోజ్ చేయడానికి. తర్వాత ఈ విధంగా మొత్తం అంతా ప్రెస్ చేసుకోండి. మిగిలిన పార్ట్ని ఈ విధంగా చేసుకుని కిందకైతే ఇలా అప్లై చేసుకోండి. చూసారు కదా, చాలా ఈజీగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. మొత్తం సైడ్స్ అయితే అలా కొద్దిగా ప్రెస్ చేయండి, అప్పుడు ఆనియన్స్ కట్ట ఉంటే బయటకు రాకుండా ఉంటుంది. చూసారు కదా, చాలా పర్ఫెక్ట్గా అయితే వచ్చింది మనకి. మొత్తం అన్నీ కూడా ఈ విధంగానే ప్రిపేర్ చేసుకోండి. చాలా తొందరగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇది చాలా ఈజీ ప్రాసెస్. స్నాక్స్ అన్నప్పుడు అయితే ఈ విధంగా ప్రిపేర్ చేసేస్తే పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. చాలా సింపుల్ ప్రాసెస్లో అయిపోద్ది. చూసారు కదా, మొత్తం అన్నీ అయితే ఈ విధంగానే ప్రిపేర్ చేసుకోండి. అప్పుడు యాస్టీస్ బయట ఎలా అయితే సమోసా ఉంటుందో సేమ్ యాస్టీస్గా అయితే వచ్చేస్తుందండి మనకి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని అందులో డీప్ ఫ్రై తగినంత ఆయిల్ అనేది వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న సమోసాని అయితే వేసి ఫ్రై చేద్దాం. ఇదైతే గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా అయితే ఫ్రై చేయాలండి. అప్పుడే క్రిస్పీ క్రిస్పీగా బాగుంటుంది టేస్ట్ కూడా. మొత్తం అన్నీ కూడా ఈ విధంగా అయితే ఫ్రై చేసుకుందాం. మొత్తం అన్నీ కూడా బాగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా అయితే ఫ్రై చేయాలి.
చూసా కదా, ఈ విధంగా అయితే ఫ్రై చేయడం వల్ల మనకి క్రిస్పీనెస్ అనేది ఉంటుంది, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇంట్లోనే హెల్తీగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. వేడివేడి సమోసా అయితే ప్రిపేర్ అయిపోయింది. పచ్చిమిరకాయలను అయితే మనం చీరుకుని ఆయిల్లో ఫ్రై చేసుకుని అయితే తింటే చాలా బాగుంటుంది సమోసాలోకి. పిల్లలకి ఈవినింగ్ వచ్చినప్పుడు స్నాక్స్లో గట్టి ఇంట్లో ప్రిపేర్ చేస్తే వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు, చాలా బాగుంటుందండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for.